Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి ఫార్మసీ స్ట్రీమ్ అయినటువంటి B Pharmacy, Pharm D, biotechnology, pharmaceutical engineering, agriculture engineering సంబంధించినటువంటి సో కౌన్సిలింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈ తరుణంలో చూసుకున్నట్టయితే కనుక మనకి ఫైనల్ ఫేజ్ వరకు అయితే మనం రావడం అయితే జరిగింది. ఈ యొక్క ఫైనల్ ఫేజ్ స్టేటస్ చూస్తే కనుక మనకి వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ నచ్చలేదో, ఎవరైతే సెకండ్ ఫేజ్లో మరొక కాలేజ్ మంచి కాలేజ్ కావాలని చెప్పేసి సెకండ్ ఫేజ్ వరకు చూసి సెకండ్ ఫేజ్ వరకు వచ్చారో, ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వీళ్ళందరూను ఈ యొక్క ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి కూడా నిన్నటితో క్లోజ్ అయిపోయినాయి. సో ఇక్కడ చూసే వెబ్ ఆప్షన్స్ యొక్క డేట్స్ వచ్చేసి from 3rd November to 5th November వరకు అయితే వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చాము. సో 5th నవంబర్తో క్లోజ్ అయిపోయింది వెబ్ ఆప్షన్స్. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటి అంటే ఇవాళ చూసే కనుక 6th అనమాట. 6th రోజున చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అంటే మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్లోంచి ఏమైనా మార్పులు చేర్పులు like
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి
శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
తరుణంలో ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటి అంటే ఇవాళ చూసే కనుక 6th అనమాట. 6th రోజున చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అంటే మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్లోంచి ఏమైనా మార్పులు చేర్పులు లైక్ ప్రియారిటీ చేంజ్ చేసుకోవాలనుకుంటే, సో లైక్ ప్రియారిటీస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చూస్తే కనుక మనకి లైక్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఉంది. ఈ యొక్క కాలేజీలో మనకి ఈ యొక్క కాలేజ్ టు వేరే కాలేజీకి వెళ్ళాలి, లేదు అంటే లైక్ ఈ యొక్క కాలేజీలో ఒక కోర్స్ ఉంది కదా, మరొక కోర్స్ వైపు వెళ్ళాలి అంటే, సో వెయిట్ ఎ మూమెంట్. సో ఇక్కడ ఉంది కదా, ఈ యొక్క కాలేజ్ నుంచి అంటే I mean ఈ యొక్క కోర్స్ నుంచి మరొక కోర్సుకు వెళ్ళాలి అంటే సో ఇక్కడ PDB ఉంది, లేదు అంటే చూద్దాం. సో ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈజీగా కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ సెకండ్ దాంట్లో PDB అంటే తెలుసు కదా, doctor pharmacy. So Pharm D ఉంది. సో ఇక్కడ థర్డ్ ఆప్షన్ కింద PHB అంటే బీ ఫార్మసీ ఉంది. That's okay. So ఇందులో వచ్చేసి 23 సీట్స్, ఇది మీకు అవసరం లేదు, వదిలేదు. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ప్రియారిటీ ఆదిత్య కాలేజ్లో మీరు ఏమి ఇచ్చారు, ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి ఫార్మ్ డీకి ఇచ్చారు. సో ఇవాళ మనసు మారిపోయింది. ఫార్మ్ డి అంటే 6 years నేను చేయాలా, చేస్తానా, అంతగా చదవగలుగుతానా, సో అంత డ్రగ్స్ నేను గుర్తుపెట్టుకోగలుగుతానా, 6 years తర్వాత నాకు ఎలా అని చెప్పేసి కష్టం అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు కొంతమంది. సో సడన్గా పిహెచ్బికి వస్తారు, అంటే బీ ఫార్మసీకి వస్తారు. సో ఇవాళ బీ ఫార్మసీకి పెట్టేద్దాం అనేసి అనుకొని సో బీ ఫార్మసీకి పెట్టేస్తారు. సో కొంతమంది ఏంటంటే లైక్ డైరెక్ట్గా నేను ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి నేను బీ ఫార్మసీకి ఇచ్చాను. సో బీ ఫార్మసీకి ఇచ్చాను. సో కానీ నా నేమ్ ముందర వచ్చేసి డాక్టర్ రావాలి, నేను ఇప్పుడు డాక్టర్ అనే నాకు ప్రిఫిక్స్ ఉండాలి. సో నాకు డాక్టర్ అనే ప్రిఫిక్స్ ఉంటే నాకు బాగుంటుంది, నేను ఏదైనా కష్టపడినా పర్లేదు, నేను నాకు ఫార్మ్ డీలో సీట్ కావాలి, నేను ఏం చేసైనా పర్లేదు, ఫార్మ్ డీకి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళ మనసు మార్చుకుంటే, సో మీకు గల అనిపిస్తే కనుక so you can change it right now. Today is last date అనమాట. సో ఇవాళ మీరు మార్చుకోనికి లాస్ట్ డేట్ ఉంది. సో if in case మీకు అంతగా కావాలనుకుంటే మీరు మార్చుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ నేను ఇద్దామని చెప్పేసి ఇవాళ లాస్ట్ డేట్గా ఉంది, if in case ఎవరైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటారని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మీరు చూసుకోండి ఫ్రెండ్స్, మిస్ అయితే చేసుకోమాకండి. సో ఇవాళ last date for change of web options. మీరు ఇచ్చిన దాంట్లోకించే ఏమైనా చేంజెస్, మార్పులు చేర్పులు చేంజ్ చేసుకోనికి సో వీలైతే ఉంటుందన్నమాట, ఓకేనా. రేపు సీట్ అలాట్మెంట్స్ వచ్చేసాయి, రేపు ఈవినింగ్ వరకు మోస్ట్లీ సీట్ అలాట్మెంట్స్ అయితే వచ్చేసాయి. పోస్ట్ పోన్మెంట్ ఏంటిది ఏం లేదు. సో ఎందుకంటే తక్కువ మెంబర్సే ఉన్నారు. సో అందరికీ సీట్స్ అయితే ఇచ్చేసిన తర్వాత సో అయిపోతుంది అనమాట. వాళ్ళు కూడా యూనివర్సిటీ I mean board వాళ్ళు కూడా, ఎంసెట్ బోర్డు వాళ్ళు కూడా తొందరగా ఇచ్చేద్దాం అన్నట్టే చూస్తున్నారు. సో రేపు సీట్ అలాట్మెంట్ వచ్చేసాయి మోస్ట్లీ. సో రేపు వచ్చేసిన తర్వాత సెల్ఫ్ రిపోర్టింగ్స్ అవన్నీ అయితే మీకు డేట్స్ అయితే తెలుసు. ఫ్రమ్ 8th నుంచి 11th of November వరకు అయితే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. తర్వాత క్లాసెస్ గురించి నేను క్లియర్ కట్గా కనుక్కొని మీకైతే మళ్ళీ వీడియో అయితే చేస్తాను, ఓకేనా. So that's it friend. And ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అయితే పనిచేసుకోండి, ఎందుకంటే ఇవాళ లాస్ట్ డేట్ ఉంది కాబట్టి సో ఈవినింగ్ వరకు క్లోజ్ అయిపోతుంది విండో కాబట్టి మీరైతే కొంచెం పంచుకుంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది అనమాట, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, ఫార్మ్ డి అనేది 6 years ఉంటుంది, బీ ఫార్మసీ అనేది 4 years ఉంటుంది. సో అండ్ ఇక్కడ ఫార్మ్ డిలో చూసుకున్నట్లయితే కనుక మీకు డాక్టర్ అయిపోయిన తర్వాత మీకు డాక్టర్ అనే ప్రిఫిక్స్ అయితే వస్తుంది. బట్ టైం టేకింగ్ డ్యూరేషన్ అనమాట. 6 years course and 6 years కూడా హార్డ్గానే ఉంటుంది, అంతగా ఈజీ అయితే ఏమి ఉండదు అనమాట, ఓకేనా. సో బీ ఫార్మసీ కూడా హార్డ్గానే ఉంటుంది, అంత ఈజీ అయితే ఏముండదు. బీ ఫార్మసీ కంటే ఎక్కువగా ఫార్మ్ డి అయితే ఇంకా హార్డ్గానే ఉంటుంది, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, ఆ వీటిని రెండింటిని చూసుకొని మీరైతే తీసుకోండి, పర్లేదు, ఏది చేసినా బెటరే. సో ఓకేనా. సో నన్ను అడిగితే my suggestion is Pharm D better. Doctor మీ ముందు డాక్టర్ వస్తుంది అనేది కాదు. సో తర్వాత వచ్చేసి మీరు లైక్ వర్క్ కూడా చేయొచ్చు అనమాట, లైక్ క్లినిక్ కూడా ఓపెన్ చేయొచ్చు మీరు, ఓకేనా. ఆ విధంగా ఉంటుంది. So but you are a druggist అంతే, డ్రగ్గిస్ట్ మెడిసిన్స్ మాత్రమే మీరైతే ఏమంటారు ప్రిస్క్రైబ్ చేయాలి, ఓకేనా. That's it. Okay, that's okay. మీ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ అయితే చేయండి. Thank you friend, thank you for watching this.
Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కింద ఆలోచన పెట్టుకోండి.